ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ప్రముఖ నక్సలైట్ నాయకులు ఇన్ఫాను ఆయన భార్యను మరికొంతమంది నక్స్లైట్ సోదరులను దుర్మార్గంగా కాల్చి చంపడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాం కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా ఇవాళ దుర్మార్గంగా ఇవాళ ప్రభుత్వ దమల నీతిని కొనసాగిస్తూ ఉన్నారు ైట్ వర్గాలు చర్చలకు సిద్ధం సంప్రదప్పులు చేయండి చెప్పి వారు చెప్పినప్పటికీ పదే పదే వారు విజ్ఞప్తి వేసినప్పటికీ వారి విజ్ఞప్తిని కల వాళ్ళ దుర్మార్గంగా ప్రోత్సాహిస్తూ ఉన్నారు ఇప్పటికే వందలాది మందిని పుట్టలు పెట్టుకున్నారు మరి రోజు కూడా అలాంటి దుర్మార్గ చేయడం పాల్పడ్డారు తీవ్రంగా ఖండిస్తూ ఈ ఘటన పైన న్యాయ విచారణ జరిగే చదువు అదేవిధంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఇది వచ్చి వారితో సౌకర్యం దొరకాలి ఏవైతే సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా సిపిఐ తరఫున ప్రభుత్వం డిమాండ్ చేశారు అటు కాకుండా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి ఇవాళ పోలీసుల ద్వారా పారామెటిక్స్ ద్వారా ఆయుధాల ద్వారా ఈ సమస్యలు పరిష్కారం చేయాలనుకుంటే ఎందరికీ సమస్యలు పరిష్కారం చేయలేదు ఎంతమంది లక్ష తిరిగిపోయినా సరే అది ఏదో రకంగా మరింత ఎక్కువనే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఈ దుర్మార్గ చర్య విధానం ఇప్పటికైనా సరే వారితో చర్చలు చేయాలి వారి సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వం ముందుకు రావాలి ఆ రకంగా కాకుండా మేము ఏ పద్ధతులు కొనసాగుతామంటే ప్రజలు తగు రీతులు ఈ ప్రభుత్వానికి ముద్దు చెప్తారని కూడా సిపిఐ తరఫున హెచ్చరిస్తారు